చూడండి, వాషింగ్ మిషన్ బట్టలు వేసినాను. గోదారి గట్టు మీద రామచిలకవే. చూడండి, బట్టలు ఎలా ఒట్టిగా అయిపోయినాయి.
అంటే అది ఆరబెడుతుంది కానీ.
అంతా ఒట్టిగా చూడండి. తమ్ముడు ఫోటో కొట్టుతా.
ఇది చూడండి.
చూడండి, ఎంత ఒట్టిగా అయినాయి బట్టలు.
అవునే, ఒట్టిగా అయినాయి.
ఒక్క సుక్క నీళ్ళు రావు, ఏందో.
లోపల ఎట్లా?
ఈ సర్ఫ్ స్మెల్లే రాకుండా ఏరియాలో అయితే భలే స్మెల్ వస్తాయి.
అది ఏరియాలే కదండి. చూడండి ఎంత బాగుందో. ఆంటీ పూజగా చేసింది చూడండి.
ఓ ఏమో కలమే పెట్టినందుకు ఇంకా అన్నీ ఆరేద్దామండి.
5 స్టార్స్కి.
కొంచెం తీసి పెట్టి ఆరేస్తే పని అయిపోతుంది కదా.
కొంచెం తడి తడి ఉన్నాయిలే ఆంటీవి.
అటు కొన్ని బట్టలు.
ఇది చూడండి.
వాషింగ్ మిషన్ వచ్చి చాలా మేలైంది నాకైతే. ఇన్ని బట్టలు పిండాలంటే ఇంకా యాసిడ్ ఖర్చుకో.
దాన్ని
అమ్మ వాకలేదు కన్ను పోతావు కానీ. పండి ఫ్రెండ్స్, ఆరేద్దాం బట్టలు. బట్టలు ఆరేసేది ఉతికేది ఒక్కటి తప్పిపోయింది నాకు. ఇంక ఈడ మబ్బు వస్తుంది వీడో.
కుతుకుని సచ్చా ఫ్రెండ్స్ నేనైతే. చూడండి.
కట్ చేసి, కట్ చేసి ఆన్ చేసినా కదా, నేను మాట్లాడుతున్నా. అమ్మా, ఇది వేయడమే పెద్ద టాస్క్, ఆరేయడమే పెద్ద కథ.
చూడండి, రెండు ఆరబేసింది ఇంతలో ఆంటీ. ఇక్కడైతే
డబ్బులు పోతే పోయాయి కదండి, బట్టలు మట్టుకు ఇంకా దిగులు లేకుండా నేను ఎన్ని బట్టలైనా ఇంకా పిండేయచ్చు వాషింగ్ మిషన్లో.
డబ్బులు పోతే పోయినాయి ఫ్రెండ్స్. ఆంటీకి అయితే ఫుల్ నచ్చిందంట. పని తగ్గింది కాబట్టి ఆంటీకి అయితే.
పని తగ్గింది ఎప్పుడు, ఎందుకంటే మిగతా టైం అయితే పిండుకోవచ్చు కానీ ఎప్పుడన్నా పని ఉన్నప్పుడు పిండాలంటే
టైం కానీ సేవ్ అవుతుంది ఫ్రెండ్స్, టైం సేవ్ అవుతుంది ఎక్కువ ఆంటీకి. చూడండి, ఈ శారీ చూడండి, ఎంత ఒట్టి ఒట్టిగా అయిపోయినాయి అన్నీ.
మీ వాషింగ్ మిషన్ ఇటు అవుతుందా?
ఆహా, ఊకే ఉతుకుతుంది.
ఉతికితే దేవ్ వేసుకోవాలి కదా మీరు.
అవును.
అట్లా తెచ్చుకో పోతే పైన చేతనే ఇట్లా తెచ్చుకోవాలి. అందుకనే మేము ఇంకా డబ్బులు లేట్ అయినా ఉన్నప్పుడు తెచ్చుకోవచ్చని మేము నిదానం తెచ్చుకుంటాం వాషింగ్ మిషన్. మళ్ళీ వాషింగ్ మిషన్ వేసి తేవాలంటే ఎవడు ఇంకా అట్ట తప్ప పిండుకునేది బెస్ట్ నన్ను అడిగితే. మురికి కూడా ఎక్కువ పోద్ది దానిలో కదా.
పోతుంది బాగానే.
బా, చూడు ఎట్లా ఇస్తుంది అసలు భలే. గంటన్నర టైం తీసుకుంటుంది అయితే కరెక్ట్ గంటన్నర, ఒక నిమిషం అటు ఇటు 2 నిమిషాలు అంతే. ఎంత నీట్గా వస్తాయంటే. ఇది ఎంత స్మెల్ లేదు సర్ఫ్ సర్ఫ్ వేసి తెచ్చినాడు కానీ ఏం స్మెల్ లేదు అసలు. రంగాలు చూపించట్లేదు.
Hi friends.
నిన్న మా చెల్లెలు చాక్లెట్ తెచ్చింది. మళ్ళీ సైడ్ చేసి తెచ్చొచ్చు మా చెల్లెలు కాదు దండి తింటా. ఏంది వీడియో తీస్తానా? హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇక వచ్చేసి నేను గోంగూర పచ్చడి చేస్తున్నాను అండి. నిలువ ఉండే గోంగూర పచ్చడి చేస్తున్నాను. ఒక నెల రోజులు కానీ ఏం భంగం కాదు, బాగుంటుంది. ఇక్కడ చూడండి, బాండి తీసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ బాగా హీట్ ఎక్కాల. మేము ఇంత ముందుకు వేరే విధంగా చూపించిన, ఇప్పుడు ఒక వేరే వేరే విధంగా చూపిస్తున్నాను. ఇంత ముందుకైతే ఒట్టి కారం వేసిన, ఈసారి అయితే ఒట్టి మిరకాయలు వేస్తున్నాను అండి. కారం పొడి వేసినాను అప్పుడు, ఇప్పుడైతే ఒట్టి మిరకాయలు వేసేస్తున్నాను. అంతంగా వెరైటీ చేస్తున్నాను, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను గోంగూర పచ్చడి. కొన్ని మెంతులు తీసుకోవాలా. తర్వాత ధనియాలు ఒక 2 చెంచాలు వేసుకున్నాను. ఇది బాగా వేగాలండి. తర్వాత మనం కారం తగినంత ఒట్టి మిరకాయలు వేసేసుకుంటున్నాను. ఇవి బాగా వేగాలండి. నేను గోంగూర పచ్చడి భలే బాగుంటుంది. ఇంత ముందుకైతే నేను వేరే విధంగా చేసినాను గోంగూర పచ్చడి, ఇప్పుడు వేరే విధంగా చేసి చూపిస్తామని ఇక్కడ వీడియో పెట్టేస్తున్నాను. ఈ ఒట్టిమిరకాయలు అనేది బాగా వేగాలండి. చాలా బాగుంటుంది. ఒక నెల ఉన్నా కానీ చట్నీ గోంగూర పచ్చడి అనేది అస్సలు భంగం కాదండి, అంత బాగుంటుంది. చూడండి, ఒట్టిమిరకాయలు ఇట్లా బాగా చిన్న మంట పెట్టుకొని ఇట్లా చిన్నగా వేయించుకోవాలండి. బాగా వేగుతుంటే స్మెల్ భలే వస్తుందండి అసలు.
మెంతులు, ధనియాలు ఇవి వెళ్ళేసినాం కదా, బాగా వేగుతుంటే స్మెల్ భలే వస్తుంది అసలు. చిన్న మంట పెట్టుకొని వేసుకోండి, లేకపోతే మాడిపోతాయి ఇవి. ఒట్టిమిరకాయలు కానీ ధనియాలు కానీ, ఇంకా జీలకర్ర ఉంటే కూడా వేసుకోవచ్చు అండి. నాకు జీలకర్ర లేరని నేను వేయలేదు జీలకర్ర, మీరు ఉంటే కానీ వేసుకోవచ్చు జీలకర్ర. నేను జీలకర్ర దీనిలో మిస్ అయిపోయింది, నాకు లేదని వేయలేదు. ఇవి చూడండి బాగా ఎగినాయి ఒట్టిమిరకాయలు. పక్క తీసి పెడదాం ఒక ప్లేట్లోకి. తొందరగా ఎగుతాయండి ఒట్టిమిరకాయలు వచ్చేసి. అన్ని ధనియాలు ఇవెల్లా తీసి పెడదాం. ఉంటాంలేండి, ఇంకా టైం అలా అన్నీ కలిపేయాలి కదా. నేను గోంగూర నీట్గా కడిగి పెట్టుకున్నాను, వేసేస్తున్నాను. బాగా మగ్గాలండి గోంగూర వచ్చేసి. నేను గోంగూర అమ్మడికి ఇంకా సిరికూర ఉంటుంది కదండి, చిక్కాకు పప్పు చేసుకుంటుంది చూడు, అది కూడా పెట్టేసిన అండి, బాగుంటుంది అండి టేస్ట్. రెండు రకాల ఆకుకూరతో నేను ఈ పచ్చడి చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను ఇంకా చిక్కాకు కూడా వేసుకుంటున్నాను దీని అమ్మడి, బాగుంటుంది టేస్ట్. ఇది చూడండి, చిక్కాకు కూడా వేసేసుకుంటున్నా, అంటే సిరికూర. చూడండి, సిరికూర కూడా వేసేసుకుంటున్నాను. పప్పులో పెట్టుకుంటారు. ఇంకా ఇది ఎక్కువ ఉందని నేను రెండు ఆకులతో నేను గోంగూర పచ్చడి చేసేసుకుంటున్నాను. భలే బాగుంటుందండి, మీకు నచ్చితే ట్రై చేయండి. చూడండి, ఇదంతా ఆయిల్లో బాగా మగ్గాలండి, అసలు బాగా మగ్గిపోతుంది. చిన్న మంట పెట్టుకొని మనం ఆయిల్లో మగ్గిపెట్టుకోవాలా. అలాగే కొంచెం చింతపండు వేస్తున్నా, పులుపు ఉంటుందని బాగా. మనం గోంగూర పట్టి చింతపండు అనేది వేసుకోవాలా. చూడండి, ఇది మగ్గుతూ ఉంటుంది ఇంకా.
మూత పెట్టేద్దాం, మగ్గిపోతుంది. చూడండి ఎంత నీరు ఊరిందో. ఈ నీరుకి ఆకల్లా బాగా మగ్గిపోతుంది. సిమ్లో పెట్టుకొని మగ్గి పెట్టుకుందాం. ఒకటి ఫోటో కొట్టు. చూడండి, ఒట్టి మిరకాయలు ఇవి నేను ఇంకా మిర్చిలు వేసుకొని కట్టుకుందాం మెత్తగా. ధనియాలు, ఒట్టి మిరకాయలు అన్నీ మిర్చి పట్టేసుకుందాం. ఇట దిక్క కట్ చేయి, ఇట కాంటాలిట నాకు. చూడండి, కొన్ని ఎల్లిపాయలు వేసేసుకుంటున్నాను. పచ్చి ఎల్లిపాయలు పట్టుకుంటే బాగుంటుంది. చాలా ఎల్లిపాయలు వేసేస్తున్నా నేను. ఇంకా మిర్చి పట్టుకుందాం. కట్ చేయి నన్ను ఒట్టి మిరకాయలు అన్నీ. చూడండి, ఇట్లా బాగా కచ్చపచ్చ పట్టుకుంటే మళ్ళీ గోంగూర వేసి మళ్ళీ మిర్చి పట్టుకుంటే మెత్త మెరుగుతుంది. స్మెల్ అయితే భలే బాగా వస్తుంది అసలు. గోంగూరల్లా బాగా ఉడికింది, దగ్గర పడింది. ఇది కొంచెం చల్లారినాక మనం మిర్చికి వేసేసుకుందాం. చూడండి, నేను ఇంకా మిర్చికి వేసేసినండి. ఇంక ఉండే కొంచెం అవి కొంచెం కచ్చ కచ్చ మచ్చగా మిర్చి పట్టుకున్నాం కదా, దీనిలో వేసేద్దాం గోంగూర. గోంగూర కూడా చల్లారిపోయింది, దీనిలో వేసేస్తాం మిర్చి గిన్నెలో. ఒక తిప్పు తిప్పుకుంటే అయిపోయింది, బాగా మెరిగిపోతుంది. ఒక దిక్కు అయితే అన్నం పెట్టేసిన, అందుకు కుక్కర్ విజిల్ వస్తుంది. కొంచెం తగినంత ఉప్పు వేసేసుకుందాం. ఇంకా మిర్చి పట్టేద్దామండి. అదే బాండి పొయ్యి పెట్టేసుకున్నామండి. కొంచెం ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందాము. కొంచెము ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి, అందుకే ఎక్కువ వేసుకుని కొంచెమే. ఇది కొంచెం హీట్ ఎక్కే వరకు దీనిలోకి వచ్చేసి నేను శనగబ్యాలు వేసేసుకుంటున్నాను. ఎందుకంటే తింటుంటే అడాడ తగులుతుంది, బాగుంటాయి టేస్ట్. అలాగే ఒట్టిమిరకాయ, ఎల్లిపాయలండి వేసేద్దాం. అంతే, నేను పోపుకి ఎక్కువ ఏమేయను. కొంచెం జీలకర్ర ఆవాలు వేసేద్దాం.
అంటే నాకాడ అంత జీలకర్ర లేదండి, ఇంక అందుకు ఇవి అంతా కలిపినవి ఉన్నాయి. అందుకు దీనిలో కూడా జీలకర్ర తక్కువనే ఉంది. ఆవాలు వేసేసుకుంటున్నాను. ఇవి బాగా వేగాలండి ఇంకా. ఈ శనగబ్యాలు అనేది తింటుంటే ఆడాడ బాగా తగులుతుంటాయి, భలే బాగుంటుందండి అసలు. వేడి వేడి అన్నం పెట్టుకొని ఈ గోంగూర చట్నీ వేసుకొని తింటే అస్సలు సూపర్ కాంబినేషన్ అండి. భలే ఇష్టం నాకైతే గోంగూర చట్నీ కానీ టమోటా చట్నీ కానీ ఇట్లా చేసుకొని తినడం చాలా ఇష్టం అండి నాకైతే. ఎక్కువ చట్నీలు ఎక్కువ తింటాను నేను. నాకు పప్పు ఎందుకు అంత నచ్చ అంటే తింటా కానీ ఎక్కువ తిననండి పప్పు. నాకు చట్నీలే చాలా ఇష్టము అసలు. చూడండి, ఇవి బాగా వేగాల. అలాగే కొంచెం కరివేపాకు వేసేస్తున్నాం. కరివేపాకు అండి. ఇంక అంత ఏం అవసరం లే. నేను గోంగూర కొంచెం మగ్గేటప్పుడే నేను కొంచెం పసుపు వేసిన అండి. నేను ఆ క్లిప్ ఏమన్నా మిస్ అయిపోయినట్టుంది. చూడండి, తర్వాత రెడీ అయిపోయింది. ఇంక మనం గోంగూర కొంచెం మిర్చి పట్టి పెట్టుకున్నాం కదా, ఇంకా ఇది వేసేద్దాం. చూడండి, గోంగూర వచ్చేసి దీనిలో వేసేద్దాం. తర్వాత అలా బాగా అయింది. స్మెల్ అయితే భలే వస్తుందండి అసలు. <laughs> ఏ పేపర్ చూడండి, అంతా తిరువాతలు వేసేసినాం. భలే వాసన వస్తుందండి, భలే బాగుంది చట్నీ వచ్చేసి. గోంగూర చట్నీ సూపర్ స్మెల్ వస్తుంది. తిని నేను కూడా ఎలా ఉంది చెప్తాను. అదిరిపోతా అండి. ఒక్క నెల ఉన్నా కానీ అస్సలు చట్నీ ఏం భంగం కాదు. నేను గోంగూర చట్నీ వేసుకుంటే ఇంక ఎక్కువ చట్నీనే తింటానే ఉంటాను ఇంకా, అంత ఇష్టం అండి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయండి. దీనిలో చింతపండు పులుపు, అదే కొంచెం చింతపండు వేసిన, ఎందుకంటే కొంచెం చింతపండు అంటే నెల రోజులు నిల్వ ఉంటుంది, ఒక్క రవ్వ ఇచ్చే బాగుంటుంది. గోంగూర పులుపు ఉంటుంది కానీ కొంచెం చింతపండు వేసుకోవాలి అంతే. చూడండి, తయారైపోయింది గోంగూర చట్నీ. చూడండి, ఆడే కానీ నూనె కూడా ఎక్కువగా అంటరాలేదు.
సూపర్ అండి. ఇది ఇంకా సెగకు ఉడుకుతూనే ఉంది. బాగా మగ్గబెట్టండి, ఎందుకంటే ఇంకా తొందరగా భంగం కాకూడదని. ఇక్కడ చూడండి ఎంత బాగుంది. వేడి వేడి అన్నం లేక కానీ అందుకు సూపర్ ఉంటుంది. కలర్ రైస్ లేకైనా కానీ బిర్యానీ లేకైనా కానీ భలే బాగుంటుంది. ఎప్పుడు కాంటే అప్పుడు తినొచ్చు. ఏం చేసుకోలేకపోతే ఎక్కడైనా పోయించినా మనం చేసుకోలేకపోయినా ఇది వేసుకొని తొందరగా తినేయచ్చు. అంత బాగుంటుంది గోంగూర పచ్చడి. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.